హాయ్, హలో, నమస్తే, బాగున్నారా? మనకి noodles అనగానే చాలా వెరైటీస్ గుర్తుకొస్తాయండి. వాటన్నిటిలో one of the most favourite and tastiest అయిన స్పైసీగా ఉండే chilli garlic noodles ఎలా చేయాలో మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఇది అచ్చం బండి స్టైల్లోని లేదా మనం రెస్టారెంట్స్లో చేసినట్లుగానే ఉంటుందండి. అదే నోరూరించే వాసన మరియు అద్దిరిపోయే టేస్ట్ మనకి ఇంట్లోనే చాలా ఈజీగా త్వరగా చేసుకోవచ్చు. సో ఇంకెందుకు లేట్, పదండి ఈ స్పైసీ చిల్లీ గార్లిక్ నూడిల్స్ని ఎలా చేయాలో చూసేద్దాం.
ముందుగా స్టవ్ మీద వాటర్ పెట్టుకొని వాటర్ బాగా మరిగించాలండి. మరిగిన తర్వాత దాంట్లో noodles వేసుకోవాలి. వేసుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ noodles తీసుకున్నానండి. ఇవి మంచిగా ఉడికిపోవాలి, అలానే హండ్రెడ్ పర్సెంట్ కుక్ అవ్వకూడదు, ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే చాలండి. ఇలా కుక్ అయిన వాటిని స్ట్రెయిన్ చేసుకుని కాస్త చల్లనీళ్ళు వేసుకోవాలండి. దీంట్లో ఇలా చల్లనీళ్ళు దాంట్లో వేసుకుని చూసారుగా, ఇట్లా విడివిడిగా విడదీసుకుని చల్లార్చుకోవాలండి. అంతే, చల్లార్చుకుని పక్కన పెట్టుకుంటాము. పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకుంటామండి. కడాయిలో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. దాంట్లో ఒక వెల్లుల్లి సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకుంటున్నానండి. దాంట్లో పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. noodles పచ్చిమిరపకాయలు అనేవి ఇట్లా డైమండ్ షేప్లో కట్ చేయాలండి. చూసారుగా, డిఫరెంట్ షేప్ ఉంది దానికి. అట్లా డైమండ్ షేప్లో కట్ చేసుకుని వేసుకుంటేనే noodles బాగుంటుందండి. అందుకని అలా వేసుకోవాలి. దానిలో నేను రెడీగా చేసి పెట్టుకున్న రెడ్ చిల్లీ పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ వేసి దీన్ని బాగా వేగనివ్వాలండి. హై ఫ్లేమ్లోనే కొంచెం వేగనివ్వాలి. ఈ రెడ్ చిల్లీ పేస్ట్ పచ్చితనం పోయినంత వరకు బాగా వేగించాలండి. దీనిలో ఒక టేబుల్ స్పూన్ గ్రీన్ చిల్లీ పేస్ట్ని కూడా యాడ్ చేసుకుంటామండి. ఈ గ్రీన్ చిల్లీ పేస్ట్ కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకుని రెడీగా పెట్టుకుని ఉంటాను. సో అందుకని దాన్ని తీసుకొచ్చి వేశాను. ఈ రెండు కూడా పచ్చివాసన పోయినంత బాగా వేగించి దాంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ని చూసారు కదా, మామూలు గుండ్ర ముక్కలు వేస్తే బాగోదు. ఇట్లా సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్, తర్వాత అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ దీన్ని వేయాలండి. వేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే దీనికి ఆ మనం వేసిన పేస్ట్లన్నీ దీనికి బాగా పట్టే వరకు కాస్త హై ఫ్లేమ్లో పెట్టి దీన్ని వేగించాలండి. బాగా వేగిస్తేనే ఈ పచ్చివాసన పోయేంత వరకు హై ఫ్లేమ్ మాత్రం ఉంచాలండి. స్లోగా చిన్న ఫ్లేమ్ పెట్టుకోకూడదు. దీంట్లో ఈ ముక్కలకి సరిపడా సాల్ట్ని వేసి కలుపుకోవాలండి. మనం ఈ క్వాంటిటీ తెలుస్తుంది కదండి, దానికి సరిపడా సాల్ట్ను మాత్రమే వేసుకుని కలుపుకోవాలి. కావాలంటే ఒకసారి టేస్ట్ చూసుకోండి. దీనిలో ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్ని వేసుకున్నాను. వేసుకుని దీన్ని కూడా బాగా కలుపుకున్నానండి. ఇదంతా హై ఫ్లేమ్ మీదే చేయాలండి, లో ఫ్లేమ్ మీద వెళ్ళకూడదు. దీంట్లో ఇప్పుడు noodles యాడ్ చేసుకున్నానండి. మనం చల్లగా పెట్టుకున్న noodles కదండి, అంత చక్కగా విడివిడిగా ఉన్నాయి, అతుక్కోకుండా చూడండి.
వీటిని వేసుకున్నానండి. ఫ్లేమ్ మాత్రం చిన్నగా చేయకూడదు సుమా, పెద్ద మంటలోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మీకు ఆ చైనీస్ కడాయి లేకపోయినా పర్వాలేదు, ఈ నాన్ స్టిక్ కళాయిలో కూడా చేసుకోవచ్చు అని మీకు చూపిస్తున్నాను. ఈ నాన్ స్టిక్ కళాయిలో కూడా ఏమాత్రం ప్రాబ్లం ఉండదండి, మంచిగా వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి, ఒకవేళ మనకు గరిటతో టాసింగ్ చేయడం అలా కుదరకపోతే ఇలా టాంగ్తో మనం మొత్తం ఇలా కలిపేసుకోవచ్చు. ఒక్కసారిగా కలిపేసుకుంటే మంచిగా కలిసిపోతుందండి, ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇది జస్ట్ ఒక టిప్ లాగా అనమాట. ఎట్లా మనకి పెద్ద కళాయి కాదు కాబట్టి ఎట్లా చేసుకుందాం అనుకునే వాళ్ళకి ఇలా చూపిస్తున్నాను, అంతేనండి. బా ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వెనిగర్ని యాడ్ చేస్తున్నానండి. ఇది వైట్ వెనిగర్ అండి, దీన్ని యాడ్ చేస్తున్నాను. ఇంకా చేసి మంచిగా కలిపేసుకోవడం అనండి. ఫ్లేమ్ మాత్రం తగ్గించొద్దు, హై ఫ్లేమ్లోనే ఉంచాలి, అంతేనండి. బాగా దీన్ని ఈ వెనిగరు అన్నీ కలిసినంత వరకు బాగా హై ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత దీనికి ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ స్ప్రింగ్ ఆనియన్స్ అనేవి యాడ్ చేస్తున్నామండి. ఒక టేబుల్ స్పూన్ స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నామండి. యాడ్ చేసి మంచిగా కలుపుకుంటున్నామండి. అన్నీ కలిసే వరకు మంచిగా కలిపేసుకున్నామండి. ఇంకంతే అయిపోయిందండి. మంచిగా అబ్బా స్పైసీగా ఉండే మన చిల్లీ garlic noodles అనేవి రెడీ అయినాయండి. దీన్ని తీసుకుని ఇప్పుడు బౌల్లోకి వేసుకుందామండి. అబ్బా చూస్తేనే చాలా ఎమీగా, టెంప్టింగ్గా, స్పైసీగా, అంతా బండి స్టైల్లో అండి.
ఇయ్యి మమ్మీ, ఎంతసేపు చేస్తున్నావు?
బండి మీద చేస్తున్నప్పుడు మనం పక్క నుంచి వెళ్తే వాసన వస్తుంది చూడండి, అబ్బా అలాంటి వాసనేనండి. ఇప్పుడు మా ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. సో అలాంటి స్టైల్లోనే వచ్చింది. బిలీవ్, మీరు కూడా చేసి చూడండి, మీకు ఇట్టే అర్థమైపోతుంది. ఈ గుమగుమలాడే స్పైసీగా ఉండే chilli garlic noodles అనేవి ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వంటతో మీ ముందుకు వస్తా మరి.